సో ప్రజెంట్ మనం యాప్రాల్ thota maisamma temple దగ్గర ఉన్నాము. సో గత ఇంటర్వ్యూలో కూడా చాలామంది భక్తులు ఇక్కడికి వస్తే ఏం జరుగుద్ది ఏంటనేది కూడా వారి వారి అభిప్రాయాలు, వారి అనుభవాలు కూడా అన్నీ మనతో పంచుకున్నారు. సో ఈరోజు మంగళవారం, నిత్యం ప్రతి మంగళవారం శుక్రవారం మాత్రం భక్తులు ఇక్కడికి తండోపతండాలుగా వస్తూ ఉంటారు. సో వారికి ఉన్నటువంటి ఇబ్బందులు కానీ కష్టాలు కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా ఇక్కడ అమ్మవారికి చెప్పుకొని జరిగినాయి జరగబోయేటి కూడా ఇక్కడ అమ్మవారు చెప్తారు. సో ఆ నమ్మకంతో ఎక్కడెక్కడి నుంచో కూడా భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. సో ఈరోజు కూడా చాలామంది భక్తులు వచ్చారు. మరి వారి అనుభవాలు, మరి ఇక్కడికి వస్తే ఏం జరుగుతుంది ఏంటనేది కూడా ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం మాత్రం చేద్దాం. అమ్మ నమస్తే. నమస్తే అండి.
నమస్తే. నమస్తే.
సో ఇక్కడికి ఎప్పటి నుంచి వస్తున్నారు, రావడానికి కారణం ఏంటి అసలు?
నేను గత 4 ఇయర్స్ నుంచి ఇక్కడికి రావాలి. మా అత్తగారు ఇల్లు ఇక్కడనే యాప్రాల్, నేను ఉండే సీతాఫలం అండి. ఈ మా అత్తగారు వాళ్ళు వచ్చి వెళ్తారు, కానీ నేను ఎప్పుడు ఎక్కడ దేవుళ్ళ దగ్గరికి ఎక్కడికి కాళ్ళు దండం పెట్టుకుని వస్తాను. ఇక్కడికి వచ్చినాక కొన్ని ప్రాబ్లమ్స్, నా ఇల్లు కట్టాలా, ఇల్లు కట్టేది ఉండే, నా దగ్గర ఇబ్బంది చాలా, ఫైనాన్స్ ప్రాబ్లమ్ చాలా ఉండే. కట్టాలని కోరిక కానీ డబ్బులు లేకు. సరే మా మిస్సెస్ ఇక్కడ వాళ్ళ అమ్మ ఒకసారి వచ్చి మొక్కినాం మేము. నాకు అమ్మ అన్నది ప్రామిస్ చేసింది నాకు చేతిలో, నువ్వేం బాధపడకు, నీ ఇల్లు నేను కట్టిస్తాను. ఇక అంటే నేను వెళ్ళిపోయినా ఇంటికి. అరే నా దగ్గర ఉన్నాయి పైసలే లేవు, కట్టిస్తా అన్నది అన్నట్టు ఏదో లైట్ తీసుకున్నా. కానీ అది నేను తప్పు చేసినా అని తర్వాత తెలిసింది నాకు. నేను వచ్చినట్టు నమ్మినట్టు నా ఇంట్లో మా అత్తగారు వాళ్ళు ఎవరు నమ్మరు, అంత డీప్గా వెళ్ళిపోయినాను. అంటే నా అద్భుతం ఏంటంటే నా దగ్గర ఉన్నది ఒక 5 లక్షలు మాత్రమే. నేను ఇప్పుడు 60 లక్షలు ఇల్లు కట్టిన,
సూపర్.
అది 1 ఇయర్ లోపే.
అది 1 ఇయర్. ఆ 60 లక్షలకు నాటే జోక్. అంటే 60 లక్షలు ఎవరైనా అనుకుంటారు, ఆ 5 లక్షలు పెట్టుకుని వీడు 60 లక్షలు ఇల్లు కట్టినా అంటున్నారు. లోన్ రావాలంటే నాకు డ్యూటీ లేదు, హ్యాండిక్యాప్ నేను, ఉద్యోగం లేదు. లోన్ రావాలంటే చాలా ఇబ్బంది పడుతుంది. అది నేను అమ్మని అడిగిన, అమ్మ మళ్ళీ నాకు ప్రైవేట్ బ్యాంక్లో వద్దు, గవర్నమెంట్ బ్యాంక్లో కావాలా, ఇంట్రెస్ట్ తక్కువ ఉంటుంది, గవర్నమెంట్ బ్యాంక్లోనే ఇప్పిస్తాను.
సూపర్.
75 పైసా కర్ణాటక బ్యాంక్లో నాకు లోన్ వచ్చింది. లోన్ కట్టిన, ఇది లోన్ తీసుకున్నా, ప్రతి నెల లోన్ ఒక్కరోజు బి నాకు ఇబ్బంది, డబ్బులు బి కొన్ని విషయాలలో చాలా ఇబ్బంది అయింది. ఇల్లు ఆపాలని ఎంతోమంది ఇబ్బంది చేశారు. కానీ తల్లి నువ్వేం బాధపడకు, నేనున్నా, నువ్వు టెన్షన్. అసలు ఇక్కడికి వచ్చి నేను కూర్చుంటే నా నోట్లకే మాట రాదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే ఆమెనే చెప్తుంది నా ప్రాబ్లం ఏందో, ఆమెనే చెప్తుంది, ఇక నేను చెప్పాల్సిన అవసరం నాకు లేదు. ఇంకోటి తర్వాత అదొక అద్భుతం జరిగింది. నాకు కాలు వెరాకుల్ వెయిన్స్ వచ్చినాయి. వెరాకుల్ వెయిన్స్ వచ్చి మొత్తం ఆ ఇల్లు కట్టినప్పుడు సిమెంట్ల వెయిన్స్ నాని బస్ట్ అవుట్ అయింది. లీస్ట్ మన ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ తీసుకున్నాను, హోమియోపతి ట్రీట్మెంట్ తీసుకున్నాను, ఏది తీసుకున్నా ఎవరు చూడు కాలు తీసేయాల్సి వస్తుంది అని అన్నారు.
నేను మా మిస్సెస్ తల్లి ఏంది మళ్ళీ ఇది అంత సంతోషం ఇచ్చిన మళ్ళీ 15 రోజులలో నన్ను ఇట్లా పండబెట్టేసినావు అంటే, బాధపడకరా నువ్వు వారం రోజులలో నీకు లేచి వస్తావు. ఒక ఇంగ్లీష్ అలోపతి
అలోపతి పోవాలా హోమియోపతి పోవాలా అంటే అలోపతి పోమని చెప్పింది తల్లి. అక్కడికి పోయినాము, ఆపరేషన్ లేకుండా ఇప్పుడు కాలు మంచిగా నడవగలుగుతున్నాడు. అసలు ఫొటోస్ చూస్తే మీరే ఆశ్చర్యపోతారు, అది కాలేనా అనేసి.
అసలు ఫోటో చూపిస్తే ఆ ఫోటో చూపిస్తే ఇప్పుడు నా దగ్గర కావాలంటే ప్రూఫ్ మొబైల్ ఉన్నది ఫొటోస్. ఆ ఫోటో చూస్తే ఈ కాలేనా ఇది అనాల, అంత అద్భుతం జరిగింది. ఇంకోటి నా బాబుకు డస్ట్ ఎలర్జీ ఉంది, ఇన్ఫెక్షన్, ఐస్ ఇన్ఫెక్షన్ చాలా. వాడు 3 years నుంచి అప్పుడు స్టార్ట్ అయింది. ఇప్పుడు మా బాబు 17 years. ఎన్నో ట్రీట్మెంట్ చేయించినాం, ఎక్కడెక్కడ వెళ్ళినాం, కానీ ఇంజెక్షన్స్ ఇప్పించాం, కన్ను రెప్పలకు ఇంజెక్షన్స్ ఇప్పించినాం బాబుకు 2 times. ఇక్కడికి వచ్చినాక తల్లి అన్నది నువ్వు ఇంజక్షన్లు ఇప్పించడు మానేసేయి, అది ఫ్యూచర్లో చాలా కష్టం అవుతుంది అంటే అది ఇంజక్షన్ ఇస్తే తగ్గుతుంది, మళ్ళీ ఎట్లా తల్లి అంటే నీకు మందులతోటి తగ్గిస్తాను నేను. ఇంత సివియర్ అయింది, ఇంకా నాకు కంట్రోల్ కాలే. సరే తల్లి అన్నది, కానీ అయినా నేను ఇంజక్షన్ తీపిద్దామని వెళ్ళినా, వెళ్ళేలోపు డాక్టర్ వెళ్ళిపోతుండే,
ఏదో ఒక ఇంజెక్షన్ తీసుకోకుండా ఏదో ఒక క్రియేట్ అయిపోతుంది ప్రాబ్లం.
ఏదో ఒకటి ఆపేసింది. నేను మొండిగా వెళ్ళిన, నేను బాబు చూడలేక నేను తీసుకెళ్ళినా, కానీ అక్కడ డాక్టర్ వెళ్ళిపోతుండే. 2 times అట్లా. నేను తల్లి అన్నది నేను చెప్పినా కదా నీకు, నువ్వు ఎందుకు బాధపడుతున్నావు, మందులతోటే తగ్గిస్తా, ఇంజక్షన్లు ఇప్పుడు తీసుకున్నావు అనుకో వానికి ఎప్పుడు జీవితాంతం కష్టమవుతుంది అంటే తల్లి అన్నట్టే మా బాబు ఇంతకుముందు వచ్చిండు గుడికి, దండం పెట్టుకొని వెళ్ళిపోయాడు. మేము ఎవ్రీ మంత్ ట్వైస్ 15 days ఎప్పుడు ఎవరో ఒకరు కంపల్సరీ వచ్చి అటెండెన్స్ వేసి పోతాం.
వచ్చి దండం పెట్టుకున్నాను.
ఆ తల్లి మాకు ఎప్పుడు అడుగడుగునా ఉంటుంది అని నాకు నేను నమ్ముతా.
ఓకే. సో అది వారి యొక్క అనుభవం మాత్రం మనతో షేర్ చేసుకున్నారు. సో ఈవిడని కూడా అడుగుదాం. సో ఎందుకు మీకు అమ్మవారు అంటే అంత నమ్మకం?
అమ్మకంటే మనము అడగకుండానే తల్లి చెప్పేస్తుంది. మన కోరిక ఏందో మనం అడగని అవసరం లేదు, తల్లి చెప్పేస్తుంది ముందుకొచ్చి. ఇప్పుడే జస్ట్ మా అక్క అనుకుంది, ఆమెకు కూడా ఒక మెరాకిల్ జరిగింది.
ఏంటది?
ఆమె హెల్త్ ఇష్యూ ఉండే మొత్తం అన్కాన్షియస్లోకి వెళ్ళిపోయింది.
ఈవిడేనా? ఆహా, ఓకే
అయితే ఆమె ముందు నిల్చొని నేను ఫోటో వీడియోలో పడతానేమో, అందరు చూస్తారేమో, బాగుండదేమో అని ఆలోచిస్తుంది. కానీ తల్లి కూర్చున్నప్పుడు ఆ మాట అదే చెప్పింది, ఆమెనే చెప్పింది తల్లి, నేను నా వల్ల జరిగిన మెరాకిల్ నువ్వు చెప్పడానికి నీకేం ఏమవుతుంది, నేను జరిగింది చెప్పడానికి, నీకు జరిగింది చెప్పడానికి నీకేం ప్రాబ్లం అనేసి తల్లి చెప్పింది.
జస్ట్ ఇప్పుడే.
ఆమె ఇన్స్పిరేషన్ అయ్యేసి చెప్దామని ముందుకొచ్చింది.
ఓకే.